హారతి గైకొనుమా గాయత్రి చక్కటి గాయత్రీదేవి పాటలు. హారతి గైకొనుమా గాయత్రి జగముల నేలే జనయిత్రి. హారతి గైకొనుమా గాయత్రి జగముల నేలే జనయిత్రి. హారతి గైకొనుమా గాయత్రి. హారతి గైకొనుమా గాయత్రి జగముల నేలే జనయిత్రి. మంగళహారతి గైకొనుమా గాయత్రి జగముల నేలే జనయిత్రి. మంత్రస్వరూపిణి నీవమ్మా, వేదమాతవు నీవమ్మా. మంత్రస్వరూపిణివి నీవమ్మా, వేదమాతవు నీవమ్మా. ఆది అంతము మూలము నీవేనమ్మా, ఆదిశక్తివే నీవమ్మా. ఆది అంతము మూలము నీవేనమ్మా, ఆదిశక్తివే నీవమ్మా. హారతి గైకొనుమా గాయత్రి జగముల నేలే జనయిత్రి. మా మంగళహారతి గైకొనుమా గాయత్రి జగముల నేలే జనయిత్రి. పంచవదనివి నీవమ్మా, పద్మాసనపునా కొలువై ఉండే నీవమ్మా. అరుణ ప్రకాశినివే అంబా నీవే, ఆనందరూపిణి నీవమ్మా. మిలమిల మెరిసే అరుణకాంతితో ప్రకాశించే తల్లివి నీవమ్మా. పంచముఖము రూపిణివే నీవమ్మా, పద్మాసనపు నిలయవాసినివే నీవమ్మా. అరుణ ప్రకాశినివే నీవమ్మా, అంబా నీవే ఆనందరూపిణి సద్గుణ ప్రదాయిని నీవేనమ్మా. హారతి గైకొనుమా గాయత్రి జగముల నేలే జనయిత్రి. చతుర్వేదముల సారము నీవేనమ్మా, చతుర్వేదముల మంత్రరూపిణివి నీవేనమ్మా. పంచముఖ వదనివి నీవమ్మా, పంచబ్రహ్మలకు అతీతము నీవమ్మా. సురులు మునులు దేవతలు అనునిత్యము నీ నామం స్మరింతురు. రేయి పగలు నిన్ను కొలిచెదరమ్మా. హారతి గైకొనుమా గాయత్రి జగముల నేలే జనయిత్రి. చతుర్వేదములకు నిలయం నీవమ్మా, మంత్రస్వరూపిణి నీవమ్మా, వేదమయినివే నీవమ్మా. హారతి గైకొనుమా గాయత్రి జగముల నేలే జనయిత్రి. హారతి గైకొనుమా మా హారతి గైకొనుమా గాయత్రి జగముల నేలే జనయిత్రి.